Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవనిని తిరస్కారము చేయడు. ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు. ఆయన దీనులకు న్యాయము జరిగించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త బహుబలవంతుడు. ఈ భూమియే కాదు, అనంతమైన సృష్టిని సృజించినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన అంత బలవంతుడై ఉండి కూడా ఎవరిని కూడా తిరస్కారము చేయడంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చిన్న అధికారం ఉంటేనే క్రింది వారిని ఎదుటి వారిని తిరస్కరిస్తూ ఉంటారు. కానీ దేవుడు నీకిస్తున్నటువంటి వాగ్దానము, నిన్ను దేవుడు తిరస్కరించలేదు. నీవు ఆయనకు ఇష్టుడిగా భయముతో భక్తితో బ్రతుకుతూ ఉంటే నిన్ను ఆయన ఎన్నడూ కూడా తిరస్కరించడు. నన్ను నా దేవుడు తిరస్కరించాడు, నన్ను నా దేవుడు చూడడము లేదు, నా ప్రార్థన ఆలకించడము లేదు, నాకు సహాయము కలుగటము లేదు అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువు నీతోనే మాట్లాడుచూ ఉన్నారు. ఆయన వివేచన శక్తి చాలా గొప్పది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, భక్తిగా నీవుంటే ఆయన ఖచ్చితముగా కాపాడతాను అని వాగ్దానం ఇస్తున్నారు. భక్తిహీనుల ప్రాణమును కాపాడడు అంటే అర్థం ఏంటి? నీవు భక్తిగా జీవిస్తే నీ ప్రాణమును ఆయన ఖచ్చితముగా కాపాడతారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే దీన మనస్సు కలిగి నీవు జీవిస్తూ ఉంటే అన్యాయము నీకు ఎంతమంది చేసినా దేవుడు నీకు న్యాయమును ఖచ్చితముగా జరిగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానము నీకు ఖచ్చితముగా నెరవేర్పులోనికి రావాలి అని అంటే నీవు భక్తిగా భయముగా ప్రభువు యొక్క కృతజ్ఞతాస్తుతులు ప్రభువుకి చెల్లిస్తూ ప్రభు యొక్క కృపలో నీవు ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, కృపలో నుంచి తొలగిపోకూడదు. కృపని నీవు వ్యర్థము చేసుకొనకూడదు. భక్తిహీనముగా నీవు బ్రతికితే నీ ప్రాణమును ఆయన కాపాడరు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను నిన్ను తృణీకరించడం లేదంటున్నారు ఆయన. నిన్ను అంగీకరించిన దేవుడు. మనుషులు నిన్ను తృణీకరించారా? మనుషులు నిన్ను తిరస్కరించారా? నీవు బాధపడకు, భయపడకు, దిగులు పడకు. ప్రభు నిన్ను అంగీకరించాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నిన్ను అంగీకరించారు. ప్రభు నిన్ను హక్కును చేర్చుకొని మరలా నీకు ఒకవేళ నువ్వు ఒకవేళ దేవునికి విరోధముగా ఏదైనా చేసి ఉంటే మరలా నీకు ఒక అవకాశం నేను ఇస్తాను అని ప్రభు వారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా తిరిగి మరలా పాపములో పడిపోకుండా, దేవునికి అయిష్టముగా బ్రతకకుండా, భక్తిహీనతలోనికి వెళ్లకుండా ప్రభు కోసం నీవు జీవించు. ఆయన నీ ప్రాణమును కాపాడి నీకు న్యాయమును జరిగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితములో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా అనేక మంది చేత తిరస్కరించబడ్డారేమో, అయ్యా నా అనుకున్నటువంటి వారి చేత తిరస్కారము పొందారేమో ప్రభువా, మీరే మీ బిడ్డలను ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే మీ బిడ్డలను ఎన్నిక చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా భక్తిగా బ్రతుకుతున్నటువంటి నీ బిడ్డలు నాయన, అయ్యా వారి ప్రాణమును మీరు కాపాడి సంరక్షించండి, ఆత్మను కాపాడి సంరక్షించండి. అయ్యా బిడ్డలకు ఎంతమంది అయితే అన్యాయము చేశారో మీరే బిడ్డలకు న్యాయమును జరిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఆశీర్వదించి మహిమ పొందమని యేసు ప్రభు నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాను. అన్యాయమైన స్థితిలో ఉన్నారా? బాధపడకండి, దేవుడు న్యాయమును జరిగిస్తారు త్వరలోనే. ధైర్యముగా ముందుకు వెళ్ళండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీ కోసం మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేకమైన లోక విషయాలను, వేరే విషయాలను ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు, స్టేటస్ పెట్టుకుంటూ ఉంటారు. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాగ్దానమును ఎలా పొందుకోవాలో తెలియపరిచేటువంటి మన ఛానల్ని మీరు ప్రార్థనాపూర్వకంగా ముందుకు తీసుకుని వెళ్ళండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి కార్యాలు జరిగిస్తారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించును గాక. Praise the Lord.